Gujarat number one engineering university Sankalchand Patel University.
Welcome to relationship lab. నా పేరు లుంబిని. ప్రేమ అంటారు, పెళ్ళంటారు, ఎండ్ రిజల్ట్ మోసం. అంటే ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అండ్ వీటి రీజన్స్ ఏంటి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ family counsellor and motivational speaker Rajini Rama గారు ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
నేను ఫస్ట్ మెన్షన్ చేసిన దాని ప్రకారం ప్రేమ, పెళ్లి, ఆ తర్వాత మోసం is equal to అయిపోయింది. అంటే ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది అండ్ ఎవరి దగ్గర మెయిన్ రీజన్ ఉంటుంది అంటారు?
అసలెందుకు ప్రేమించుకుంటారా?
అసలు ప్రేమే, అసలు ప్రేమ ఎందుకుంటా అంటే నిజంగా ఈ రోజుల్లో అది ఎంత ఒప్పుకోకపోయినా ఇట్స్ దేర్.
అవును. అంటే అది ఇప్పుడు ఈ రోజుల్లో నువ్వన్నావు కాబట్టి చెప్తున్నా. ఈ రోజుల్లో ప్రేమ అనేది ఎక్కడ నాకు నాకైతే కనిపించలేదు. పాపం ఇద్దరు అమ్మాయి, అబ్బాయి మేము ప్రేమించుకున్నాం అనుకున్నప్పుడు వాళ్ళ మధ్యలో ప్రేమ ఉంటుందేమో నాకు తెలీదు. అంటే అది ప్రేమ అని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ అది ఆకర్షణ కావచ్చు, ఇష్టం కావచ్చు. ఇప్పుడు కొన్ని విషయాల్లో నీకు నాకు కుదురుతుంది. ఆహ్, నచ్చావు. దాన్ని మనము నువ్వన్నట్టు నెక్స్ట్ స్టెప్ పెళ్లి చేసుకుందాము అనుకునే వరకు వెళితే కనుక అది వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నాం అని అనుకుంటున్నారనమాట. అది చూసే వాళ్ళకి అది ఇదేం ప్రేమ, ఇది ప్రేమ కాదు, అసలు ప్రేమ ఇలా ఉంటుందా, ఆహ్, వీళ్ళ మొహం అది ఇది అని ఆహ్, చూసేవాళ్ళు అనుకుంటుంటారు. కానీ వ అందులో ఉన్న వాళ్ళకి మాత్రము బావ మేము పీకల వరకు మునిగిపోయాము <laughs> ల్ అనిపిస్తుంది.
ఇది అద్భుతం, ఇంతకు మించి ఏదీ లేదు అని అనిపిస్తుంది.
నిజానికి ఇది ఆహ్, ఆకర్షణ. తర్వాత ఇష్టం ఏర్పడిపోయింది. ఇష్టం ఏర్పడింది. తను నా అభిరుచులకి గానీ, నా ఇష్టానికి గానీ, నా మనసుకి గానీ బాగా దగ్గరగా వచ్చింది. తను నావన్నిటిని తను రే ఇష్టం అవి తను కూడా ఇష్టపడుతుంది ఈ నా లక్షణాల్ని. లేకపోతే నా లక్షణాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నిటిని టేస్ట్‌లు కావచ్చు, అభిరుచులు కావచ్చు, ఆహ్, తన ఏదైనా కూడా ఆ అమ్మాయికి నచ్చిందనుకుందాం ఒకవేళ. సో, ఆ అట్రాక్షన్ అనేది, ఆ ఇష్టత అనేది ఏర్పడిపోతుంది. సో, మేము లవ్‌లో ఉన్నామని పాపం ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళకి తెలీదు పాపం ఇంకేం చేస్తారు, అదే లవ్ అనుకుంటారు. చక్కగా మంచిగా ప్రేమించుకుంటారు. ఈ రకంగా వాళ్ళు మేము ప్రేమలో పడిపోయాము, మేము ప్రేమించుకుంటున్నాము అని అనుకుంటారనమాట. కొంతమంది పెళ్లి వరకు వెళ్తారు. కొంతమంది ఇష్టం లేకపోతే డ్రాప్ అవుతారు అట్లా.
అయితే నిజంగా చెప్పాలంటే మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తుంటే ప్రేమలో ఉన్నాము అనుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది అంటున్నారు, అంతేనా?
అంతే కదా! నిజమైన ప్రేమలు మనకి ఎక్కడ కనిపించవు. నిజమైన ప్రేమలైతే ఎన్నో హ్మ్, ఎటు పోతున్నాయి, డెస్టినేషన్ ఎక్కడుంది వాళ్ళకి? ఎటెళ్తున్నారు? అది అట్లా ఏం లేదు. ఇప్పుడేంటంటే వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు నిజమే ఒక మేము ప్రేమించుకున్నాము. ప్రేమించుకున్నాము అన్నప్పుడు ప్రేమించుకునే వాళ్ళు ఎలా ఉండాలి? అంటే నేనున్నాను, నువ్వంటే ఇష్టపడుతున్నాను, ప్రేమించాను. నీతో నేను ఎలా ఉండాలి? సరే నేను నిన్ను ఇష్టపడుతున్నప్పుడు నువ్వు నాతో ఎలా ఉండాలి? నన్ను చాలా బాగా ఇష్టపడుతున్నాడు ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి. ఆహ్, నన్ను అంత ఇష్టపడుతున్నప్పుడు నే నేను నేను ఎలా ఉండాలి? అంటే నాలో ఉన్నటువంటి మంచి లక్షణాలే కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ అతనికి నచ్చినాయి కాబట్టి నన్ను ఇష్టపడుతున్నాడు. అంటే తనకది మంచి ప్లస్ పాయింట్సే కదా అవన్నీ. నా క్యారెక్టరే కావచ్చు, నా అభిరుచులే కావచ్చు, నా అటైర్ కావచ్చు, నా అందం కావచ్చు, నా ప్రవర్తన కావచ్చు, చేసే పనితీరు ఏదైనా సరే అతనికి నచ్చింది లేదా ఆమెకు నచ్చింది. ఆహ్, అనంటే గ్రేటే కదా నాకు.
మరి ఆ గ్రేట్నెస్ని మనం గుర్తించి వాళ్ళు అవన్నీ నాలో ఉన్నవన్నీ గుర్తు అంటే గుర్తించి నన్ను ప్రేమిస్తున్నారు, నన్ను ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళ భాషలో ప్రేమిస్తున్నారు, నా భాషలో ఇష్టపడుతున్నారని చెప్తాను నేను అనేది వాళ్ళు గ్రహించగలగాలి.
ఉమ్. ఉమ్.
ఇందులో రెండు ఉంటారు, రెండు కేటగిరీస్. ఒకటే అబ్బో వెనక పడి తిప్పించుకుందాం అనుకుంటారు, ఓ బాగా ఇష్టపడుతున్నాడు కాబట్టి తిప్పించుకుందాం.
ఉమ్.
అబ్బాయిలు అంతగా తిప్పించుకోకపోవచ్చు, అమ్మాయిలు ఎక్కువగా. రెండోది ఏంటంటే టెస్ట్ చేద్దాము, లేకపోతే ఇష్టపడుతున్నాడు కదా మనం కూడా ప్రేమిద్దాము అని అనుకుంటారు.
ఉమ్.
కానీ కొన్ని సందర్భాల్లో అలా ఏడిపించడం కూడా కరెక్ట్ కాదు. తిప్పుకొని తిప్పుకొని అంటే కొన్ని సినిమాల్లో చూపిస్తున్నారు, ఆ సినిమాల ప్రభావం కూడా ఉంది జనాల మీద.
ఉమ్.
ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా. అసలు ప్రేమ అంటే ఏంటి? వన్స్ మనసులో ఒక అభిప్రాయం ఏర్పడుతుంది, అది చెప్పి రాదు. ఇప్పుడు లుంబిని ఉంది, ఫస్ట్ లుక్లో నాకు సంథింగ్ ఏదో నచ్చింది తనలో, ఏ అమ్మాయి చక్కగా మాట్లాడుతుంది లేకపోతే చక్కగా నవ్వుతుంది అనేది ఒక అభిప్రాయం నాది పడిపోతుంది నాకు.
ఉమ్.
First impression is the best impression అంటారు కదా, ఆ ఇంప్రెషన్ అనేది ఒక వన్స్ పడిందంటే లైఫ్ చివరి వరకు పోదు అది. అంటే ఒక అభిప్రాయాన్ని కానీ ఒక ఇష్టాన్ని కానీ మా మా మనం మార్చుకోలేము, అది మనసులో ముద్ర పడిపోతుంది. అది అవతల వాళ్ళు ఒప్పుకొని ఒప్పుకోకపోయి నేను నీకు ఇష్టపడిపోతున్నాను నువ్వంటే అనేది చెప్పి జరగదు.
ఉమ్.
చెప్పి జరగనప్పుడు నేను ఇందాక చెప్పినట్టు నన్ను ఇంత ఇష్టపడుతున్నాడు లేదా ఇష్టపడుతుంది కాబట్టి అంటే తను ఇష్టపడాలని లేదు అక్కడ.
అవును.
ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇందాక నేనేం చెప్పానంటే అది అది గ్రహించగలిగి ఇతనిలో కూడా ఏదైనా మంచితనం ఉంటే నువ్వు అబ్జర్వ్ చెయ్యి, నీకు ఇష్టమైతే ప్రేమించు, కానీ ఇష్టపడాలనేది అస్సలు లేదు, గ్యారంటీ లేదు. ఎందుకు ఇష్టపడాలి? నాలో అన్ని మంచి లక్షణాలు నీకు నచ్చాయి, లేదా నాలో ఉన్న లక్షణాలు అంటాను, మంచి అన్నా నేను, నాలో ఉన్న లక్షణాలు నీకు నచ్చాయి అంటే ఆ అబ్బాయికి చాలా మంచిగా అనిపించినాయి.
ఉమ్.
అనిపించినప్పుడు అది అతనికి మనసులో ఏర్పడింది ఆ ఇష్టత అనేది. మరి అది అది తనకు కూడా అంత కలగాలి కదా, అదే ఫీలింగ్ ఈ అబ్బాయి మీద తనకి కలగాలి.
ఉమ్.
అంటే ఈ అబ్బాయిలో ఉన్న లక్షణాలు కూడా తనకి కూడా నచ్చినప్పుడు, లేకపోతే అతని యొక్క ఆరాధనాభావం ఏదైతే ఉందో అది తను రిసీవ్ చేసుకున్నప్పుడు ప్రేమ కలుగుతుంది.
ఓకే.
లేదనుకో నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా ప్రేమిస్తావా లేదా అని వెంటపడటం, లేకపోతే కక్ష కట్టడము, ఇలాంటివి చేయకూడదు. సరే ఓకే, ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్లో ఇద్దరికి ఇష్టమైంది, ఇద్దరు ప్రేమించుకున్నారు, ఒకళ్ళంటే ఒకళ్ళు బాగా ఇష్టపడ్డారు అంటే ఏది కూడా మనకి చెప్పి జరగదు, అది అది ఆటోమేటిక్గా జరిగే మానసిక భావన.
ఉమ్.
అది అది ఒకళ్ళు పెడితే మనసులో వచ్చేది కాదు, బాబు నువ్వు ప్రేమించని మనసులో మనం పెట్టలేం, అది ఆటోమేటిక్గా జరిగేది. ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నప్పుడు ఇద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు అన్ని విషయాల్లో కూడా ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి, రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోగలగాలి.
ఓకే.
ఇప్పుడు నాకు ప్రేమించాను బై, కానీ నాకు ఫలానాది ఇష్టము, అది అసలు అతనికి అస్సలే ఇష్టం ఉండదు. ఇష్టం లేనప్పుడు అతనికి ఏం సంబంధం? నల్ల బట్టలు వేసుకోవాలి, లేకపోతే ఎర్ర బట్టలు వేసుకోవాలి, ఆమెకి ఇష్టము, నువ్వు కాదు కదా వేసుకునేది, వేసుకొని.
<laughs>
లేదు తనకి ఏదైనా ఒక ఫుడ్ ఐటమ్ ఇష్టం, లేకపోతే అబ్బాయికి ఏదైనా ఫుడ్ ఐటమ్ ఇష్టము, తినేది అతను, బాడీకి పడకపోతే అతను ఇబ్బంది పడతాడు. నువ్వు తీసుకొచ్చి నీకేం పెట్టి బలవంతంగా తినమని అనటం లేదు కదా. అలాంటి వాటిల్ని రెస్పెక్ట్ చేయాలి అంటా నేను.
ఓకే.
అతని పర్సనల్స్ కొన్ని ఉంటాయి. ఒక్కొక్కరికి దబదబా ప్యాంట్ వేసేసుకునే అలవాటు ఉంటుంది, కొంతమంది తీరుబడిగా వేసుకుని బెల్ట్ పెట్టుకుని ఇట్లా చూసుకుని ఇట్లా చూసుకునే అలవాటు ఉంటుంది. అది పర్సనల్.
ఓకే.
ఇప్పుడు నువ్వు ప్రేమించడానికి వచ్చావు కదా అని చెప్పి నీ కోసం అని చెప్పి తన మార్చుకోలేడు. ఎప్పటి నుంచో ఉన్న అలవాట్లు అవి, అవన్నీ నువ్వు తీసుకోకూడదు. నీతో తన బాండ్ ఎలా ఉంది, తనతో నీ బాండ్ ఎలా ఉంది, మన ఇద్దరి మధ్యన ఆ రిలేషన్ ఎలా కొనసాగుతుంది అన్ అంటే ఇది స్ట్రాంగ్గా తయారవుతుందా, వీక్గా తయారవుతుందా, ఇవన్నీ ఇవి మాత్రమే నువ్వు చూసుకోవాలి. మన ఒకరినొకళ్ళు అడ్జస్ట్ అవుతున్నామా లేదా, అర్థం చేసుకుంటున్నామా లేదా, కలిసి జీవించడానికి మనం పనికొస్తామా లేదా, ఇలాంటివి ఆలోచించుకోవాలి. కానీ పర్సనల్స్ వైపుకి వెళ్ళకూడదు.
ఓకే.
వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఒపీనియన్స్లో డిఫరెన్సెస్ వచ్చేస్తాయి. వచ్చినప్పుడు అదేంటి అదేంటి మొన్న చెప్పాను కదా మారతాడనుకున్నాను, అయ్యో ఈ సరే నెక్స్ట్ టైం చూద్దాంలే, ఇలా అలాంటి ఆలోచనలు సాగినాయంటే నెగటివిటీ పెరిగిపోతూనే ఉంటుంది. ఇవి ఎక్కువగా అమ్మాయిలకి జరుగుతాయి, అమ్మాయిలే ఆలోచిస్తారు.
ఓకే. అయితే అవునవును.
దానివల్ల ఏమవుతుంది, అయిష్టత పెరిగిపోతూ అంటే మళ్ళీ మొదటికి వస్తారనమాట. ఎంతో ఇష్టంగా మొదలు మొదలైన ప్రేమ అనుబంధం మళ్ళీ నెగటివ్గా తయారవుతూ ఉంటుంది. అలా అన్నప్పుడు ఏమవుతుందంటే డెసిషన్ ఎవరైనా అమ్మాయిని అబ్బాయిని ఏం తీసుకుంటారంటే, సరే అప్పుడు ఏదో అనుకున్నాం మనకేం సెట్ అయ్యేటట్లేదని ఒకళ్ళు అనుకుంటారు. అనుకుని విడిపోయినప్పుడు రెండో వాళ్ళు చాలా ఇదిగా బాధపడతారు, నేను ఇంత ఇదిగా ప్రేమించాను కదా అది అంటే. ఇది ఒకవేళ ఇది వన్ సైడ్ రిక్వైర్మెంట్స్ అనుకో, ఇవన్నీ ఇతను ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా వేసుకోవాలి, ఇలా నవ్వాలి, అలా కూర్చోవాలి, అలా కాలు మీద కాలు వేసుకోవాలి, ఇలా షూ వేసుకోవాలి, ఇలా తల దూకోవాలి, ఇలా చిరునవ్వు నవ్వాలి, ఓరసూపులు, ఇవన్నీ రిక్వైర్మెంట్స్ అన్నీ అమ్మాయికి ఉన్నప్పుడు అమ్మాయికి అవన్నీ జరగనప్పుడు తను కట్ చేసుకోవాలనుకున్నప్పుడు కంప్లీట్గా వన్ సైడ్ జరుగుతుంది ఇదంతా.
ఓకే.
అప్పుడు తను వేరే వైపు వెళ్ళిపోయినప్పుడు అది ఇతనికి బాధ కలిగిస్తుంది, దాని పేరు మోసం అనుకుంటాడు. కానీ ఇక్కడ ఏం మిస్ అవుతున్నాము, ఎందుకు దూరం అయింది, లేదా ఎందుకు దూరం అయ్యాడు. కొంతమందికి వీళ్ళిద్దరు ప్రేమించుకున్నా కూడా వేరే అమ్మాయి అబ్బాయితో మాట్లాడితే ఒకరికొకరికి ఇష్టం ఉండదు. అరే లేచిన దగ్గర నుంచి మనిషి జీవించి ఉన్నంత వరకు ఎంతోమందితో మాట్లాడాలి, నీ ఒక్కదానితోనే మాట్లాడాలి, నీ ఒక్కడితోనే మాట్లాడాలంటే తప్పది. అలా మాట్లా ఉండదు కదా.
లైఫ్ అట్లా ఉండదు కదా.
అలా మాట్లాడినప్పుడు అనుమానాలు, ఏ నువ్వు నన్ను ప్రేమించినప్పుడు అతనితో ఎందుకు మాట్లాడుతున్నావు అనేది అనుమానం.
అలాంటి లక్షణాలు ఉంటే కూడా అమ్మాయిలకి భయం వేస్తుంది, అమ్మ వీడితో నాకు కుదరదు. అలాగే అమ్మాయి కూడా అనుకుంది అనుకో, కొంతవరకు అబ్బాయిలు అడ్జస్ట్ అవుతారు, కానీ తర్వాత వాళ్ళు కూడా అడ్జస్ట్ అవ్వరు. సో ఈ అనుమానాలు అనేవి కూడా బయలుదేరుతాయి ఇద్దరిలో. ఇవి ఇలాంటివన్నీ వచ్చినప్పుడు విడిపోవడానికి ఆస్కారం ఉంది. దాని పేరు మోసం అనుకుంటారు. ఇంకా
కానీ కావాలని కొంతమంది నిజంగానే అంటే ఫస్ట్లో మీరన్నట్టుగా వెంటబడి బాగా చూసుకుంటారు, అంతా వర్కౌట్ అవుతుందని అనుకుంటారు. కొంతమంది కొన్ని రోజుల వరకే అని చెప్పేసి వాళ్ళ మైండ్లో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి వదిలేస్తారు. సో అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ అలా మోసం చేసే వాళ్ళని అంటే లైఫ్ని ఎట్లా డీల్ చేసుకోవాలనేది అర్థం కాదు.
అవును, అలా కావాలని చే చేసే వాళ్ళ గురించి వీళ్ళు గ్రహించగలగాలి. నేను ఇందాక అదే చెప్పింది, గ్రహించాలి. ఆ గ్రహింపు అనేది లేనప్పుడు ఖచ్చితంగా మోసపోతారు. ఈ వీళ్ళని యూజ్ చేసుకుని వెళ్ళిపోతారు. అమ్మాయిలవనే అబ్బాయిలవనే, డబ్బు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. నాకు నడుస్తుంది కదా, రోజు ఇక్కడి నుంచి అక్కడ డ్రాప్ చేస్తాడు, లేకపోతే హోటల్కి తీసుకెళ్తాడు, ఏదైనా కావాలంటే కొనిపెడు, అవసరాలు తీరుతున్నాయి కదా, అలా యూజ్ చేసుకుని కూడా వదిలేస్తారు. అది అది ప్రేమ కాదు, ఖచ్చితంగా మోసం కిందకే వస్తుంది అది. కాబట్టి తర్వాత వీళ్ళు చాలా అంటే చాలా సఫర్ అవుతారు. నిజంగా మనస్ఫూర్తిగా కనుక వీళ్ళు అమ్మాయి లేనిదే ఉండలేనని బాగా ఇష్టంగా వాళ్ళు ఇష్టపడినప్పుడు, నా భాషలో ఇష్టపడినప్పుడు అని చెప్తాను నేను, లవ్ అని అన్ను, ఎందుకంటే నాకు ఎక్కడ లవ్లు కనపడట్లే, పాపం వాళ్ళైతే లవ్ చేసుకుంటున్నారు అనుకోవచ్చు. ఆ అబ్బాయి కనుక అలా అనుకుంటే ఖచ్చితంగా అతను కృంగిపోతాడు. అమ్మాయి కూడా నిజంగా అదే భావంలో ఉంటే అమ్మాయి కూడా కృంగిపోవచ్చు. కాబట్టి ఈ మోసము అనే దానికి తావివ్వకుండా ఎలా మనము ప్రేమించానని అన్నప్పుడు నువ్వు అడ్జస్ట్ అవ్వగలగాలి. పెళ్ళి అయిన తర్వాత అడ్జస్ట్ అవ్వని మనం చెప్తూ ఉంటాం కదా. నువ్వు ప్రేమించావు, ప్రేమించి నువ్వు అన్నట్టు కొద్ది రోజులు వదిలేసేద్దాం అనుకుంటున్నావా? అలా అనుకుని నువ్వు బయలుదేరితే అవతల ఉన్నది బొమ్మ కాదు, మనిషి. లేదు నువ్వు కంప్లీట్గా తనతో ప్రేమించి నెక్స్ట్ నేను పెళ్లి వరకు వెళ్తాను, మా లైఫ్ అంతా బాగుండాలి అని అనుకున్నప్పుడు నువ్వు ఇప్పటి నుంచి అడ్జస్ట్ అవటం మొదలు పెట్టాలి. అబ్బాయి అయినా సరే ఇద్దరు కూడా అడ్జస్ట్ అవటం మొదలుపెట్టినప్పుడు ఇద్దరు అనుకూలంగా తయారవుతారు. అప్పుడు మనం పెళ్ళికి పనికొస్తామో లేదో అర్థమవుతుంది. లేకపోతే పెళ్ళి అవ్వకుండా విడిపోవాల్సి వస్తుంది. దాని పేరు మోసం అని పెట్టుకుంటారు.
నిజంగానే అంటే మోసం అంటే సడన్ గా ఏదో ఒక రోజు అలా జరిగిపోదు, వాళ్ళ బిహేవియర్ లో కొన్ని రోజుల నుండి ఉంటుంది కాబట్టి అబ్జర్వేషన్ ఉండాలి అంటారు. Thank you so much ma'am.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.